శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీ మహిపతిదయితాం వారుణీ మప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనంలో స్వ స్వయోగ్యతానుసారేణ సంపూర్ణ సాధనానాం పూర్వకల్పే బ్రహ్మణా సహ విరజా నదీ స్నానేన త్యక్తలింగానాం తథా వినష్ట అవశిష్ట ఇష్టాశేష ప్రారబ్ధ కర్మణాం ప్రళయకాలే భగవదుదరే వసతాం అనేటటువంటి భాగాన్ని నిన్న చెప్పుకున్నాం. ఈరోజు పంక్తిలో ఇరవై ఒకటవ పంక్తి భాగం. ఆనందమాత్రవపుషాం తదనుభవరహితానాం స్వస్వయోగ్య భగవద్రూప విశేష ధ్యానరతానాం సృష్టికాలే భగవదాజ్ఞయా భగవదుదరాత్ బహిర్గతానాం శ్రీ శ్వేతద్వీప దర్శనం నిమిత్తీకృత్య ప్రధానావరణభూత స్వేచ్ఛాపసరణేన స్వస్వయోగ్యానందావిర్భావలక్షణముక్తి ప్రదాన ప్రయోజనక మాయాపతి శ్రీ వాసుదేవాత్మక. పదచ్ఛేదం. ఆనందమాత్రవపుషాం తత్ అనుభవరహితానాం స్వస్వయోగ్య భగవద్రూప విశేష ధ్యాన రతానాం సృష్టికాలే భగవత్ ఆజ్ఞయా భగవదాజ్ఞయా భగవత్ ఉదరాత్ భగవదుదరాత్ బహిర్గతానాం శ్రీ శ్వేతద్వీప దర్శనం నిమిత్తీకృత్య ప్రధాన ఆవరణభూత స్వేచ్ఛ అపసరణేన స్వేచ్ఛాపసరణేన స్వస్వయోగ్యానంద ఆవిర్భావలక్షణ స్వస్వయోగ్యానందావిర్భావలక్షణ ముక్తి ప్రదాన ప్రయోజనక మాయాపతి శ్రీ వాసుదేవాత్మక.
ఇక పదచ్ఛేదం. ఆనందమాత్ర వపుషాం, ఆనందమే దేహముగా కలిగినటువంటి అంటే ఆనంద స్వరూపులైన తదనుభవరహితానం ఆ దేహము నుండి పొందవలసినటువంటి పూర్ణమైనటువంటి ఆనందము లేనటువంటి వారైన స్వస్వయోగ్య భగవద్రూప విశేష ధ్యానరతానం స్వయోగ్యమైనటువంటి భగవంతుని రూపాన్ని ధ్యానించటంలో ఆసక్తులైన సృష్టికాలే సృష్టికాలము వచ్చినప్పుడు భగవదాజ్ఞయ భగవంతుని ఆజ్ఞ మేరకు ఆజ్ఞ చేత భగవదుదరాత్ భగవంతుని ఉదరము నుండి బహిర్నిర్గతానం బయట వచ్చినటువంటి వారికి శ్రీ శ్వేతద్వీప దర్శనం శ్వేతద్వీప దర్శనాన్ని నిమిత్తీకృత్య కారణముగా పెట్టుకొని ప్ర ప్రధానావరణభూత జీవస్వరూపమునకు ముఖ్య ఆవరణభూతమైనటువంటి స్వేచ్ఛాపసరణేన తన ఇచ్ఛారూపమైనటువంటి ఆవరకాన్ని అపసరణము చేసి అంటే పక్కకు తొలగించి దూరము చేసి స్వస్వయోగ్యానందావిర్భావ లక్షణ జీవుని స్వరూపయోగ్యమైనటువంటి పూర్ణానందమును ప్రకటింపజేస్తాడు, ప్రకటింపచెయ్యటము అనేటటువంటి ముక్తి ప్రధాన ప్రయోజనక ముక్తి ప్రధానమే ప్రయోజనముగా ఉన్నటువంటి మాయాపతి వాసుదేవాత్మక మాయాపతి మాయానామకురాలైనటువంటి లక్ష్మీపతి అయిన వాసుదేవ స్వరూపుడైన. ఇది ప్రతిపదార్థం. మీకు ప్రతిపదార్థం విన్నప్పుడు ఏమీ అర్థం కాకుండా అంతా అయోమయంగా అనిపిస్తుంది. అయితే ఇప్పుడు తాత్పర్యాన్ని చెబితే కొంత అర్థమవుతుంది. ఇక విశేష వివరణ ఈ భాగంలో వచ్చినటువంటి ప్రమేయముల విశేష వివరణ చెప్పినప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు తాత్పర్యం విన్నప్పుడు కొంతమేరకు మీకు విషయం అవగతమవుతుంది. మహాప్రళయకాలంలో భగవంతుడు ఏం చేసి ఉంటాడు? జగత్తునంతా తన ఉదరంలో కడుపులో పెట్టుకొని ఉంటాడు. అందుకే వానికి జగదుదరుడు అని పేరు. మహాప్రళయకాలంలో భగవంతుని ఉదరమునందు ప్రవేశం చేసి మళ్ళీ సృష్టికాలం వచ్చేంత వరకు భగవంతుని ఉదరంలో ఈ జీవులు అంటే ముక్తియోగ్య జీవులు సృష్టికాలము రా వచ్చేంత వరకు ధ్యానావస్థలో ఉంటారు భగవంతుని ఉదరంలో ప్రళయకాలమునందు. సృష్టికాలం వచ్చినప్పుడు వారు లింగదేహాన్ని వదిలి పోగొట్టుకొని స్వస్వరూపానా స్వస్వరూపానందానుభవము కలిగినటువంటి వారు అవుతారు.
అయినా కూడా స్వస్వరూపానందము అనుభవాన్ని కలిగినటువంటి వారు అయినా స్వయోగ్యమైనటువంటి పూర్ణానందము ఈ ముక్తులకు, ముక్త జీవులకు అనుభవానికి రాదు. అంటే వారి స్వరూపయోగ్యతకు తగినటువంటి పూర్ణమైనటువంటి ఆనందానుభవము వారికి రాదు. ఎందుకంటే సృష్టికాలము వచ్చేంత వరకు వారు తమ బింబరూపి భగవంతుని ధ్యానం చేస్తూ ఉంటారు. సృష్టి సమయం వచ్చినప్పుడు భగవద భగవంతుని ఆజ్ఞ చేత ఈ ముక్తియోగ్య జీవులందరూ భగవంతుని ఉదరము నుండి, కడుపు నుండి, పొట్ట నుండి బయటకు వస్తారు. అప్పుడు భగవంతుడు వీళ్లకు శ్వేతద్వీప అనంతాసనము, వైకుంఠము, శ్వేతద్వీపము అని ఉన్నది కదా, ఆ శ్వేతద్వీప దర్శనం చేయ చేయించటానికి ఈ ముక్తియోగ్య జీవులనందరినీ వాసుదేవనామక భగవంతుడు, అంటే వాసు భగవంతుడు వాసుదేవుడైనప్పుడు లక్ష్మీదేవి మాయానామకురాలవుతుంది. అందుకే మాయాపతి వాసుదేవాత్మక అన్నారు. మాయానామకురాలైనటువంటి లక్ష్మీపతి అయినటువంటి వాసుదేవుడు ఈ ముక్తియోగ్య జీవులనందరినీ ఎవరైతే భగవంతుని ఉదరము నుండి బయటకు సృష్టికాలంలో వచ్చి ఉంటారో వాళ్ళందరినీ ఆ శ్వేతద్వీప దర్శనం కొరకు వారందరినీ వాసుదేవ భగవద్రూప భగవంతుడు అక్కడికి పిలుచుకొని వెళతాడట. అక్కడ ఆ శ్వేతద్వీపమునందు ఉన్నటువంటి తనదే ఒక రూపమైనటువంటి పద్మనాభ రూప దర్శనాన్ని వీళ్లకు భగవంతుడు వాసుదేవ రూపి భగవంతుడు అక్కడ తనదే అయినటువంటి పద్మనాభ రూప భగవంత్ రూపాన్ని దర్శనం చేయిస్తాడట. అప్పుడు తన ఇచ్ఛారూపమైనటువంటి, అంటే ఈ జీవులందరికీ భగవంతుని ఇచ్ఛారూపమైనటువంటి ఒక కర్టన్, అంటే ఒక ఆవరకము ఉంటుంది. అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు, ఆ జీవులకు తన ఇచ్ఛారూపమైనటువంటి ఏ ఆవరకాన్ని అయితే పెట్టి ఉంటాడో ఆ ఆవరకాన్ని, ఆ కర్టన్ను తొలగిస్తాడట, పక్కకు జరిపిస్తాడు. అప్పుడు ఈ జీవులందరికీ ఎప్పుడైతే తమను ఆవరించుకొని ఉన్నటువంటి భగవంతుని ఇచ్ఛారూపమైనటువంటి ఆవరణ భగవంతుడు ఎప్పుడు తొలగిస్తాడో అంతవరకు తమ స్వరూప ఆనందాన్ని పూర్ణంగా అనుభవించరు. అప్పుడు వాళ్ళు ఆ జీవుడు తన స్వ ఆ ఆవరణ ఎప్పుడైతే తొలగిపోతుందో, భగవంతుడు ఎప్పుడైతే పక్కకు జరిపిస్తా జరుపుతాడో అప్పుడు ఆ పూర్ణానందము భగవంతుని సంకల్పం మేరకు జీవులకు వస్తుంది. ఎప్పుడైతే జీవులకు తమ స్వరూపానందానుభవము పూర్ణంగా కలుగుతుందో అప్పుడు వాళ్ళు ముక్తులు, అంటే ముక్తి జీవులు, అంటే ముక్తిని పొందినటువంటి వారు అని పిలువబడతారు. ఈ వ్యాపారం అంటే జీవులకు ఈ ముక్తిని ఇచ్చేటటువంటి భగవద్రూపము ఏది అంటే వాసుదేవుడు. ఈ వ్యాపారము వాసుదేవ భగవద్రూపము చేత జరపబడుతుంది. భగవ వాసుదేవ భగవంతుడు రూప భగవంతుడు జీవులకు ఈ వారి యొక్క ముక్తిని ముక్తిని కలిగిస్తాడు. వారికి స్వస్వరూపానందానుభవాన్ని పూర్ణంగా కలిగించేటట్లుగా చేస్తాడు. కాబట్టి వాసుదేవునికి, వాసుదేవనామక భగవంతునికి ముక్తి ప్రదాత అని పిలుస్తారు అని ఈ భాగపు పంక్తి యందు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు చెప్పారు. సో మీకు ప్రతి పదార్థం విన్నప్పుడు ఏమీ అర్థం కాక అయోమయంగా ఉండినది. తాత్పర్యం విన్న తర్వాత కొంతమేరకు అర్థమయ్యింది. ఇక విశేష వివరణను మీరు ఇక్కడ ఉన్న ప్రమేయ విషయాలను విశేష వివరణ యందు వింటే అప్పుడు విషయం పూర్తిగా మీకు బోధపడుతుంది. మరొక్క మారు, ఎవరు మహాప్రళయకాలంలో భగవంతుని ఉదరమునందు ముక్తియోగ్య జీవులందరూ వెళ్ళి సృష్టికాలం వచ్చేంత వరకు ఆ ముక్తియోగ్య జీవులు తమ బింబరూపి భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉంటారు. వారికి లింగదేహము తొలగిన వారి యొక్క స్వస్వరూపానందానుభవము పూర్ణంగా వారికి కలుగదు. ఎప్పుడైతే వాసుదేవ రూపి భగవంతుడు వారిని సృష్టికాలము సమీపించినప్పుడు వారిని శ్వేతద్వీపానికి తీసుకుని వెళ్ళి శ్వేతద్వీప దర్శనము గావించి అక్కడ ఉన్నటువంటి తనదే అయినటువంటి పద్మనాభరూపి భగవద్రూపాన్ని దర్శనం చేయించి వారికి తన ఇచ్ఛారూపమైనటువంటి ఒక ఆవరకము, ఒక ఆవరణను భగవంతుడు జీవులకు తొలగించినప్పుడు అప్పుడు జీవులకు తమ స్వరూప స్వస్వరూపానందానుభవము పూర్ణంగా సంపూర్ణంగా కలుగుతుంది. అప్పుడు వాళ్ళు ముక్తులు, అంటే ముక్తిని పొందినటువంటి వారు అని పిలువబడతారు. ఈ ముక్తిని ఇచ్చేటటువంటి వ్యాపారాన్ని వాసుదేవనామక భగవంతుడు చేస్తాడు. కాబట్టి వాసుదేవ భగవద్రూపానికి, వాసుదేవునికి ముక్తిప్రదాత అని పేరు అని మీకు ఒక్కమారు సంపూర్ణంగా తాత్పర్యము యొక్క సారాంశాన్ని చెప్పి రేపు విశేష వివరణను చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.